హెచ్ఐవి సిమ్టమ్స్ ఏమీ ఉండవు, జ్వరం ఉండదు, నొప్పి ఉండదు, ఏమీ ఉండదు. ఎక్కడ నుదుటి మీద రాసినట్టు ఒక లేబుల్ కూడా ఏమి ఉండదు. సో మనం టెస్ట్ చేసినప్పుడు బ్లడ్లో యాక్సిడెంటల్గా టెస్ట్ చేసినా లేదా కావాలని టెస్ట్ చేసినా హెచ్ఐవి పాజిటివ్ ఉంటుంది. హెచ్ఐవి పాజిటివ్ ఉండగానే టెన్షన్ పడద్దు. హెచ్ఐవి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కూడా ఉంటాయి. అబ్బాయిలకు సెల్ఫ్ గ్రూప్స్ ఉంటాయి, అమ్మాయిలకు ఉంటాయి, పెళ్ళైన వాళ్ళకు కొన్ని గ్రూప్స్ ఉంటాయి, పెళ్లి కాని వాళ్ళకు కూడా గ్రూప్స్ ఉంటాయి. సో మీరు వాళ్ళని సంప్రదించవచ్చు. ఒకవేళ ఆల్రెడీ పెళ్లి కాకుండా ఉంటే ఈ హెచ్ఐవి ఉన్న అమ్మాయినే, వీడికి హెచ్ఐవి కనుక ఉండి ఉంటే హెచ్ఐవి ఉన్న అమ్మాయిని మళ్ళీ పెళ్లి చేసుకోవచ్చు. తర్వాత గవర్నమెంట్ దీని మీద చాలా డబ్బు స్పెండ్ చేసి కౌన్సిలర్స్ను వాళ్ళని ఏర్పాటు చేశారు. ప్రతి మెడికల్ కాలేజీలో కూడా ఈ హెచ్ఐవి కౌన్సిలింగ్ సెంటర్స్ ఉంటాయి, మీరు వెళ్ళొచ్చు, వాళ్ళు కౌన్సిల్ చేస్తారు. తర్వాత హెచ్ఐవి రాగానే ఏదో చచ్చిపోతామన్న టెన్షన్ పడకండి. రెగ్యులర్గా కొన్ని బి కాంప్లెక్స్ టాబ్లెట్స్, ఎక్సర్సైజ్ వగైరా చేస్తే ఈ ఎయిడ్స్ అనే వ్యాధి చాలా ఏళ్ల తర్వాత కానీ రాదు. తర్వాత చాలా రీసెర్చ్ జరుగుతుంది ఈ హెచ్ఐవికి వ్యాక్సినేషన్ లాంటివి కూడా. కనుక మీరు హెచ్ఐవి అని తెలియగానే ప్యానిక్ కాకండి. ఒక ఇన్సిడెంట్ నేను చాలా సంవత్సరాల క్రితం చదివాను, సమ్వేర్ ఇన్ 80s. ఒక ప్రొఫెసర్ గారు తిరుపతికి వెళ్ళారు. ఆయనకి ఇద్దరు టీనేజ్డ్ కూతుళ్ళు. ఆయన ఏదో అక్కడ బ్లడ్ డొనేట్ చేద్దాం అనుకున్నారు. చూసుకొని బ్లడ్ డొనేషన్కి వెళ్తే అక్కడ వాళ్ళు హెచ్ఐవి ఉందని చెప్పారు. వెంటనే రూమ్కి వచ్చేసి ప్రొఫెసర్ గారు ప్లస్ వారి ఇద్దరు టీనేజ్ అమ్మాయిలు, ఆయన భార్య, మొత్తం నలుగురు సూసైడ్ చేసుకున్నారు. కనుక అలా చేయకూడదు. ఒక్కోసారి టెస్టులు రాంగ్ రావచ్చు, ఒక్కొక్కసారి మిగతా వాళ్ళ షఫుల్ కావచ్చు రిపోర్ట్స్ ఒకళ్ళ వాళ్ళకు. కనుక ఒకసారి హెచ్ఐవి అని చెప్పగానే ధైర్యాన్ని కోల్పోవద్దు, మళ్ళీ రిపీట్ టెస్ట్ చేయాలి. అంతకన్నా కూడా కొత్త టెస్టులు ఉంటాయి. ఇదివరకు ఏమిటంటే 3 months తర్వాత కానీ హెచ్ఐవి తెలిసేది కాదు, దీన్ని విండో పీరియడ్ అంటారు. సో హెచ్ఐవి వ్యాధి సోకిందా లేదా అనేది 3 months అయితే కానీ తెలిసేది కాదు. ఈ మధ్య కొత్త టెస్టులు వచ్చాయి, PCR RNA అని, PCR DNA అని, CD4 అని రకరకాల టెస్టులు వచ్చాయి. సో ఈ టెస్టుల ద్వారా కూడా మనం వితిన్ 24 to 48 అవర్స్లో కూడా ప్రిడిక్ట్ చేయొచ్చు. ఇంకా గొప్పదనం ఏమిటంటే కొన్ని ట్యాబ్లెట్స్ వచ్చాయి. మనం వస్తుందేమో అనే అనుమానం ఉన్నప్పుడు ఆ ట్యాబ్లెట్స్ వాడుకోవచ్చు. ఒక 2-3 months వాడి మానేయాలి. ఒక్కొక్కసారి డాక్టర్స్ సర్జరీ చేసేటప్పుడు కూడా గ్లౌలో నుంచి నీడిల్ వెళ్ళి కూర్చుకొని వస్తుంది. సో అలాంటి వాళ్ళు కూడా ట్యాబ్లెట్స్ వాడుకోవాలి. ఇవన్నీ ప్రివెంటివ్ ట్యాబ్లెట్స్ ఉన్నాయి. ఆల్రెడీ వచ్చింది అనుకున్నప్పుడు కూడా మనం దాన్ని కంట్రోల్ చేయడానికి కూడా ట్యాబ్లెట్స్ ఉన్నాయి. కనుక నిరుత్సాహపడద్దు. తర్వాత సూసైడ్ లాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు చేయకండి. There is a big life. తర్వాత హ్యాండ్ షేక్ ఇచ్చిన, షేక్ హ్యాండ్ అంటారు, ఇలా ఇలా చేతితో ఇలా పెట్టుకున్న, కిస్ ఇచ్చిన హెచ్ఐవి ఒకళ్ళ నుంచి ఇంకోళ్ళకు రాదు. సో హెచ్ఐవి రావాలంటే యూజువల్గా సెక్సువల్ ట్రాన్స్మిషన్ కానీ బ్లడ్ ట్రాన్స్మిషన్ కానీ ఉన్నప్పుడే వస్తుంది. కనుక అయ్యో నాకు తెలియక హెచ్ఐవి వ్యక్తిని నేను హగ్ చేసుకున్నాను లేదా కిస్ పెట్టుకున్నాను అని టెన్షన్ పడకండి. ఇవి ఏమీ కావు. బై ఛాన్స్ ఒకవేళ ఉన్నా కూడా మనం దానికి ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. కనుక హెచ్ఐవి ఉన్న వ్యక్తుల్ని దూరంగా పెట్టకండి. హెచ్ఐవి ట్రాన్స్మిషన్ వచ్చినప్పుడు ఒక్కొక్కసారి హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరికీ కూడా వస్తూ ఉంటుంది. అలా వచ్చినప్పుడు వాళ్ళకు సపోర్టివ్ గ్రూప్స్ ఉంటాయి. ఆ గ్రూప్స్లో జాయిన్ అయిపోతే they will have their own friend circle, they will have their own social life. నేను ఇందాకే చెప్పినట్టు పెళ్లి కాని అమ్మాయిలు, పెళ్లి కాని అబ్బాయిలు కూడా హెచ్ఐవి సోకిన వాళ్ళు ఉంటారు. వాళ్ళలో వాళ్ళు మళ్ళీ పెళ్లి చేసుకోవచ్చు. ఏ విషయమైనా కూడా మీరు హాస్పిటల్కి వెళ్ళగానే, ఏ పరిస్థితికి వెళ్ళినా, ఫర్ ఎగ్జాంపుల్ లూజ్ మోషన్స్తో వెళ్ళినా, వాంతులై వెళ్ళినా, హెచ్ఐవి ఉంది అనే విషయం చెప్పండి. చెప్పినప్పుడు అది వేరే వాళ్ళకు రాకుండా సిస్టర్లు గ్లౌస్ వగేరా వేసుకొని మీకు గ్లూకోజులు పెడతారు. కనుక తగిన జాగ్రత్తలు తీసుకోండి. మీకు ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది కనుక అది స్ప్రెడ్ కాకుండా చూడాల్సిన బాధ్యత మీలో ఉంటుంది. హెచ్ఐవి గురించి టెన్షన్ పడక్కర్లేదు.